Eluru జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం ఎర్రంపల్లి సచివాలయ పరిధిలో ఫాతిమాపురం, పునుకుమాడు, ఎర్రంపల్లి బూత్ కన్వీనర్ల ఆధ్వర్యంలో మేము సిద్ధం మా బూత్ సిద్ధం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలోని అమలు చేసిన సంక్షేమ పథకాలను ఇంటింటికి తిరిగి ఓటర్లకు వివరించారు.
మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోవాలి అంటే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థి కంబం విజయరాజును, ఏలూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ను అత్యధిక ఓట్లతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ జగ్గవరపు జానకిరెడ్డి, చింతలపూడి సచివాలయాల కన్వీనర్ చల్సా బత్తుల శ్రీను, జడ్పీటీసీ నీరజ సుధాకర్, సిద్ధం ప్రోగ్రాం కోఆర్డినేటర్ సింగిరెడ్డి భరత్ రెడ్డి, ప్రగడవరం ఉప సర్పంచ్ శిలపురెడ్డి రమేష్ రెడ్డి, ఫాతిమాపురం ఎంపీటీసీ గాలంకి నాగేశ్వరరావు, ysrcp సీనియర్ నాయకులు రఘునాథ్ రెడ్డి, వార్డు మెంబర్ శీలం ధర్మారావు, నున్న గంగాధర్రావు, ఎర్రంపల్లి ysrcp నాయకులు సురేష్ రెడ్డి, చిట్టిబాబు రెడ్డి, చింతల శ్రీనివాస్ రెడ్డి మరియు పెద్ద ఎత్తున ysrcp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చింతలపూడి మండలం ఎర్రంపల్లి గ్రామంలో మేము సిద్ధం, మా బూత్ సిద్ధం ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ, బయట నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి బూత్ కన్వీనర్లు, అలాగే మా కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఎర్రంపల్లిలో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ నుంచి ప్రతిరోజు కూడా వారి వారి యొక్క ఇళ్ళకెళ్ళి మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలని అడగాలి. మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలంటే మనం సైనికుల్లా పనిచేయాలి. చేస్తామని మనందరం కూడా ఎర్రంపల్లి తరఫున ప్రమాణం చేస్తున్నాము. అలాగే 2024లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేయడానికి మనందరం కూడా సైనికుల్లా పనిచేయాలి.
అని మమతా బెనర్జీ గారు చెప్తున్నారు.
అలాగే మనకి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఈ యొక్క పథకాలు మళ్ళీ వస్తాయని ప్రజలకు చెప్పాలి. ముఖ్యంగా ఆడవారికి గుర్తు చేయాలి, ఏమేమి తీసుకున్నారు, మీకు ఏమేమి వచ్చినాయని ప్రతి ఇంట మనం అడగాలి. మనందరం కూడా మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వాలి, అయితేనే ప్రజలు సంక్షేమంగా క్షేమంగా ఉంటారని మనం అందరికి కూడా తెలియజేయాలి. అలాగే మన ఎర్రంపల్లిలో పోయిన 19లో 700 మెజారిటీ వచ్చింది. మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారు బహుమతిగా ఇచ్చి అలాగే మన మండలాన్ని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మన పక్క ఇక్కడున్న మండలంలో ఉన్నటువంటి అందరికీ కార్యకర్తలకి, నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నాను. మనం 2 ఓట్లు ఉంటే 2, ఒకటి ఎమ్మెల్యే గారికి, ఒకటి ఎంపీ గారికి వేయాలి. ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి గారు మనకి బటన్ నొక్కి బోల్డన్ని పథకాలు ఇచ్చారు. అవన్నీ మనం గుర్తుపెట్టుకొని ఈ 2 ఓట్లు కూడా మన ఫ్యాన్ గుర్తుపై వేసి మనం ఆయన్ని సీఎం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.